గామర్జోబా, Georgialo మీ teluguammay. ఈరోజు టాపిక్ ఏంటంటే, నా ఫ్రెండ్స్ shopping వచ్చారనమాట. నేను కూడా వాళ్ళతో వచ్చాను. ఎక్కడికి వచ్చామంటే మేము టీఎంకి వచ్చామన్నమాట. సో ఇప్పటి వరకు నేను లేడీస్ shopping ఎలా ఉంటుందో తెలుసు, కానీ మెన్స్ shopping ఎలా చేస్తారో తెలీదు. సో నా ఫ్రెండ్స్ బాయ్స్ కాబట్టి వాళ్ళు ఎట్లా shopping చేస్తారు ఏంటిదని తెలుసుకుందామని వాళ్ళతో వచ్చాను. ఎంట్రీలోనే మాకు 50% ఆఫర్ అని కనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళి చూసామన్నమాట. నాకైతే ఇక్కడ ఏది రీజనబుల్ అనిపించలేదు, చాలా హై ఉన్నాయి అన్నమాట ఇక్కడ ప్రైసెస్ అయితే. అండ్ ఇది చూస్తే మొత్తం నెట్ లాగా ఉంది. ప్రైస్ చూస్తే 65 జెల్స్, అంటే ఐఎన్ఆర్లో 2000 రూపీస్ అనమాట. వామ్మో, నాకైతే ఇది చాలా వేస్ట్ అనిపించింది. ఇంకా ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్తున్నాం, మాల్లోనే మొత్తం తిరుగుతున్నాం అనమాట. ఇందాక చూపించింది వాళ్ళ కోసం కాదు, అది జస్ట్ ఇంత ప్రైస్ ఉందని చూపిస్తున్నాను. ఇక్కడ మొత్తం రైడ్స్ ఉన్నాయి, అవి చిన్నపిల్లలు ఆడుకున్నాయి, మనకంత ఛాన్స్ లేదులేండి. నాకు ఇవన్నీ చూస్తుంటే నేను కూడా చిన్నపిల్లనవుతే బాగుండు అనిపించేది అసలు. ఇక్కడ ఎల్సీ వైకీకి అని ఉంది. ఇక్కడ ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉంటాయి అంట, అండ్ క్లోత్స్ కూడా చాలా బాగుంటాయి అని బయట టాక్. మాక్సిమం మా ఫ్రెండ్స్ అందరు ఇక్కడే తీసుకుంటారు, సో మేము కూడా ఇక్కడికే వచ్చాము. అసలు మెన్స్ shopping ఎలా చేస్తారు నాకైతే అసలు ఐడియా లేదు. నేను ఈ shopping మొత్తం అయిపోయిన తర్వాత అర్థమైంది బాయ్స్ కూడా ఇట్లా shopping చేస్తారా అని. మాక్సిమం నేను గర్ల్సే ఇంతగానం shopping చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేసినా, కానీ బాయ్స్ కూడా ఇంత shopping చేస్తారా, ఇంత చూస్తారా అని అనుకోలేదన్నమాట. నేను వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎట్లా తీసుకుంటున్నారు అనేది నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. అండ్ వాళ్ళ వాయిస్ కూడా నేను రికార్డ్ చేసి వీడియోలో పెడతాను, నవ్వుకుందాం. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ కొట్టేయండి, సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. హై హ్యాట్ బాగుందా? నాకు ఈ హ్యాట్ తీసుకుందాం అనుకున్నా కానీ ఇది 30 జెల్స్ అంట, అంటే 900 రూపీస్.
సైజ్ లేదు.
దీని మీదకి సెలెక్ట్ చేస్తున్నావు. ఇది దిప్పు.
28 ఉండాలి.
అది కలర్ బాగాలేదు.
ఇదిరా ఈడ.
అదే కలర్ కదా?
సేమ్ అదే టైపు.
ఇది లేదు.
30 size, correct size. Small okay.
అది నాకు
ఎత్తుకోవాలి. దాంట్లో వేస్తే ఉంటుందిలే, అక్కడ స్మాల్ షార్ట్ వచ్చిందాం. కానీ
ప్యాంట్ ఇప్పుడు ఇది వద్దా?
ఇది దీంట్లో షార్ట్ చూడ, ఇది కానీ షార్ట్ చూడ. ఓకేనా?
ఉందే.
Okay done.
ఇక్కడ కనిపిస్తున్న ఈ టీ షర్ట్స్ అన్ని అరౌండ్ 30-40 జెల్స్లో ఉన్నాయన్నమాట. వీడియో కోసం వీళ్ళ వెనుక వెళ్ళిన పాపానికి వీళ్ళకి నేను ఒక హ్యాంగర్ లాగా అయిపోయినా, బట్టలన్నీ నాకే ఇచ్చారు.
ఎంత?
19. బాగుంది కదా?
పర్లేదు కదా, క్వాలిటీ చాలా బాగుంది.
నాకు ఇది కావాలి.
వీళ్ళు ఏంటో అప్పటి నుంచి వైట్ వైటే చూస్తున్నారు, అసలు ఎందుకు ఇట్లా తీసుకుంటున్నారు అడుగుదాం.
ఎందుకు ఊరికనే వైట్ వైట్ తీసుకుంటున్నారు మీ ఇద్దరు?
White love, I love white colour.
వేసుకో ఇంకా.
నా ఫేస్.
బ్లాక్ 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 అప్పటి నుంచి చూస్తున్నా, ఊరికనే వైటే తీస్తున్నారు. బ్లాక్ తీసిండు పెద్దన్న.
దీనికి ఇప్పుడు వైట్ ప్యాంట్ కావాలి నాకు.
Shit man.
Pure white pant ఏడ కనిపించినా నాకు కావాలి ఇప్పుడు. ప్యూర్. నెక్స్ట్ ఇది.
కింద పడతాయిరా. గట్టి పట్టుకున్నా. ఎక్కడ పెడుతున్నావు ఈశ్వర్? ఈ శ్రీనివాస ఇక్కడ నా చేతిలో ఒకటి ఉంది చూడు, నా చేతిలో ఒకటి ఉంది సేమ్.
ఇది మళ్ళీ
ಮತ್ತೆ
ఇది వాడి వాడి ఇది తీసుకో.
అదే అనుకో, వైట్ వైట్.
అన్ని వైట్లు గ్రీన్లు.
దీంట్లో షార్ట్ ఇప్పుడు అయిపోతుంది. వన్ సెకండ్ పెట్టి ఒక నిమిషం ನೋಡು. ఈ షార్ట్స్, ఇది షర్ట్.
28 నా సైజ్. Very good.
ఎంత ఎంత?
ఎంత పడిందంటే 54. అది సైజ్.
వీళ్ళిద్దరూ not only friends, వీళ్ళిద్దరు బ్రదర్స్ లాగా కూడా చాలా మంచి వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరు ఒక పక్క వాళ్ళ కోసం shopping చేసుకుంటున్నారు, ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ అమ్మాయిలు అనమాట, వాళ్ళ ఫాదర్స్ కోసం చేస్తున్నారు shopping. వాళ్ళ ఫాదర్స్ కోసం అని షర్ట్స్ తీసుకుంటున్నారు.
ఖచ్చితంగా వస్తుంది ఇది.
Extra large.
ఇది కదా వైట్, ప్యూర్ వైట్ ఉండాలి.
50 7 59 60 6.
ఇందాక చూసిన బ్లూ కలర్ ఓన్లీ గర్ల్స్.
బాగాలేదా? అరే
బాయ్స్ కానీ కొన్ని ఉంటాయి.
కొన్ని ఉంటాయి మళ్ళీ ఎవరు shopping వెళ్తాను.
సరే తీసుకున్నాను.
ఎంతరా?
క్వాలిటీ ఉందిరా ఈ షర్ట్.
109 జెల్స్ క్వాలిటీ ఉంది. దీనికన్నా ఇంకొకటి చూపిస్తాను.
అది చదువుతుంది.
ఇది నేను పట్టుకుంటా,
49 రా.
అది తీసుకో.
బాగుంది కదా.
అబ్బా ఈ బ్యాగ్ ఇక్కడ ఉందా, చాలాసేపటి నుంచి చూస్తున్నా అసలు ఈ బ్యాగ్ కోసం, ఎక్కడ కనిపించలేదు నాకైతే. అప్పటి నుంచి నాతో వెయిట్ మోపించారు ఇద్దరు కలిసి, చేతులు నొప్పి వచ్చేసాయి ఇప్పటిదాకా. ఇంకా ఇచ్చేసాను, దీంట్లో బ్యాగ్లో పెట్టారనమాట. వీళ్ళకి డ్రెస్సెస్ అన్ని నేను సెలెక్ట్ చేసినవే, ఎక్కువ వైట్ అండ్ ఆలివ్ గ్రీన్ తీసుకున్నారనమాట. నార్మల్గా బాయ్స్ ఎక్కువ బ్లాక్ ప్రిఫర్ చేస్తారని అయితే ఎక్స్పెక్ట్ చేసిన, కానీ వీళ్ళు ఆలివ్ గ్రీన్ అండ్ వైట్ ఎక్కువ తీసుకున్నారు. అమ్మ ఇప్పటికీ వీళ్ళ shopping అయిపోయింది, ఇప్పుడు బిల్ చేపించాలి. బిల్లింగ్లో అయితే ఎంత పెద్ద లైన్ ఉంది తెలుసా.
ఇప్పటికే వీళ్ళిద్దరికి సెలెక్ట్ చేసి shopping అంతా అయ్యేసరికి 2.5 hours పట్టింది. అండ్ లైన్లో కూడా చాలాసేపు వెయిట్ చేసాం. చాలా పెద్ద క్యూఏ ఉంది ఈరోజు. నేను ఇక్కడ వీడియో చూస్తుంటే అక్కడ బిల్ కౌంటర్ దగ్గర నన్ను కొంచెం సీరియస్గా అడిగింది అనమాట, ఏం చేస్తున్నారు మీరు ఫోన్లో అని. నేను నార్మల్గా ఫోన్ యూజ్ చేస్తున్నానని చెప్పా, కానీ వీడియో అని చెప్పలేదు. ఒకవేళ వీడియో అని చెప్పుంటే ఎట్లా రియాక్ట్ అయ్యే వాళ్ళో ఏమో. అసలు నార్మల్గా వీడియోస్ ఎలౌ చెయ్యరనమాట, జార్జియన్స్కి ఇష్టం ఉండదు. ఏదో అట్లా తీసేసా ఇంకా. అండ్ ఒక ఫ్రెండ్ 2 పర్ఫ్యూమ్స్ కూడా తీసుకున్నాడు. సో ఇద్దరికి కలిపి ఎంత బిల్ అయిందో తెలుసా? 25K అయింది ఇద్దరికి కలిపి. సర్లే shopping కి వెళ్తున్నా అన్నారు కదా, నాకు కూడా ఒక వీడియో వస్తుంది అని వచ్చానమాట వీళ్ళతోని. మరి ఇట్లుంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలే. నాకు ఫుల్ లెగ్స్ పెయిన్ వస్తుంది. నేనైతే ఇండియాకి వెళ్ళేటప్పుడు నేను ఎక్కువ ఏం తీసుకోలేదు, నార్మల్గా కొన్ని కొన్ని తీసుకున్నా, ఎక్కువ shopping అయితే చేయలే. ఇప్పుడు వీళ్ళు shopping చేసినవన్నీ ఎవరి కోసం అనుకుంటున్నారు? వాళ్ళ ఇంట్లో వాళ్ళకో ఫ్రెండ్స్కో గిఫ్ట్ చేయడానికి అనుకుంటున్నారా? ఇవన్నీ వీళ్ళ కోసం తీసుకున్నారు, వీళ్ళు వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి తీసుకున్నారంట. ఇంకా వాళ్ళ బిల్లింగ్ మొత్తం అయిపోయింది. ఇటు చూస్తేనేమో ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ shopping చేస్తున్నారు అన్న కదా వాళ్ళ ఫాదర్స్ కోసము, వాళ్ళు కూడా ఫైనల్గా తీసేసుకున్నారు టీ షర్ట్స్. సో ఈ రోజుకి నాకు వంతీస్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. నాకు వంతీస్.